Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే మరి సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. అదేంటంటే మా గిరిజన ప్రాంతంలో దగ్గర ఉన్నటువంటి ఒక దట్టమైన అడవికి అయితే వచ్చాము. ఆ అడవికి ఎందుకు వచ్చాము అనుకుంటున్నారా? ఈ వర్షాకాలం సీజన్లో మాకు చాలా ఎక్కువగా ఇష్టంగా తినేది దొరికేది ఏది ఉందంటే అది ఎదురుకొమ్ములు. ఆ ఎదురుకొమ్ముల కోసం అడవికి అయితే వచ్చాము. ఆ అడవిలో ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాలి, అడవిలో ఎలా వెళ్ళాలి, ఏంటి దొరుకుతాయి, ఏంటి కనిపిస్తాయి అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తాను. అయితే మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని మీరు చివరి వరకు చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మా మామతో బీట్ ఆఫీసరు, ఫారెస్ట్ ఆఫీసరు, ఆయనతో కలిసి వచ్చాను. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో. దట్టమైన అడవి. నేను ఇంతవరకు మా పరిధిలో ఉంది కానీ ఇంతవరకు నేను ఎప్పుడు వెళ్ళలేదు అడవి దగ్గరికి. ఈరోజు మొట్టమొదటిసారిగా నేను అడవి దగ్గరికి వెళ్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియోని మీరు చివరి వరకు చూసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి share and like, subscribe. Okay, చూసేద్దాం రండి. ఇంకా ఫ్రెండ్స్ చూడండి, అడవుల దగ్గర ఎలాగెళ్తున్నాం చూడండి. అతను మా మామగారు అండి, ఫారెస్ట్ ఆఫీసర్ అతను. ఆయనతో నేను వచ్చాను, ఫారెస్ట్ ఆఫీసర్ కాబట్టి ఆయనకి ఈ అడవి తెలిసి ఉంటుంది. మా ఏరియాలో కానీ మాకే తెలియని పరిస్థితి ఈ అడవి దగ్గర ఎలా వెళ్ళాలి ఏంటనేది. చూడు ఎంత దట్టంగా ఉంది అడవి. ఇలాంటి అడవుల దగ్గర మీరు ఎప్పుడైనా వచ్చి ఉంటే కింద కామెంట్స్ చేయండి. చూడండి ఎలా ఉంది అడవి చూడండి, స్థలానికి భయంకరంగా ఉంది. ఎలా ఉంది అడవి చూడండి, దట్టమైన అడవి చూడండి. ఇలాంటి అడవుల్లో మీరు ఎప్పుడైనా ప్రయాణించారా? ప్రయాణించి చెప్పండి. చూడండి ఎలాగుంది. ఇవేంటి అమెజాన్ లేదంటే నల్లమల్ల అడవులు ఏంటి కాదండి, మా seethampeta పరిధిలో ఉన్నటువంటి దోన్బాయి దగ్గరలో ఉన్నటువంటి సున్నపుగడ్డ అడవి ఎలా ఉంది చూడండి, ఎంత దట్టంగా ఉందో. అలా కిందకి పోతే మాకు అక్కడ సున్నపుగడ్డ వాటర్ ఫాల్స్ ఉంటుంది అనమాట. ఈ అడవి దగ్గరికి ఎందుకు వచ్చారు అనుకుంటున్నారు మీరు? వెదురు కొమ్ములు వేటకు వచ్చాము. వెదురు కొమ్ములు అంటే మీకు తెలుసు కదా, మా గిరిజన ప్రాంతాల్లో చాలా ఇష్టంగా తింటారు అవి. చాలా ఆరోగ్యకరమైన ఫుడ్ అనమాట.
ఎంత దట్టంగా ఉన్నాయో అడవులు, వామ్మ భయంకరంగా ఉన్నాయి. చూడొచ్చు, చూడండి, ఇది చెట్టుకి చెట్టుని చెట్టు ఒక పెద్ద చెట్టుని సపోర్టుకు తీసుకొని ఈ మొక్క అయితే ఎదుగుతుందండి. ఈ మొక్క ఏంటో తెలియదు మనకి. చూడడానికి చాలా బాగుంది. చూడండి మొక్క ఎలా ఉందో చూడండి. అడవిలో ఇది ఏదో చెట్టు ఉంది, మీరు చూడండి. ఇది బాలకృష్ణ భైరవ ద్వీపంలో ఉన్న చెట్టు ఇదేనండి. మీకు ఐడియా ఉందో లేదో. అక్కడ మనకి బాబుమోహన్ గారు గుడుగుడు గుడుగుడు గుడు వాటర్ వచ్చేస్తుంది అంటారు కదా, ఈ చెట్టే అది. ఇక్కడ కూడా వాటర్ వస్తుంది చూడండి. ఇది ఇక్కడ నుంచి ఇలా వాటర్ వచ్చేది, ఇక్కడ ఇలా ఉంది వాటర్. వాటర్ అయితే అలా వచ్చేది అలా చూడండి. అది ఎప్పుడు వస్తుందో లేదో తెలియదు. వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలంటే ఈ చెట్లతో. మనుషులు కూడా తినగలిగే చెట్లు అంటే ఇవి. చూడొచ్చు ఎలా ఉందో. దారులు ఇలా పట్టుకుని ఆడాలన్నమాట. చెమటలు చెమటలు. ఇదే వాటర్ ఫాల్స్ అన్నమాట. ఇది సున్నపుగడ్డ వాటర్ ఫాల్స్. వాటర్ ఫాల్స్ కోసం ప్రత్యేకంగా నా ఛానల్లో ఒక వీడియో అయితే ఫుల్ వీడియో ఉంది, అది ఒకసారి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇటువైపు మొత్తం ఎప్పుడే వచ్చినా సరే ఎదురుకొమ్మలకి, అక్కడెక్కడ ఉన్న ఎదురుకొమ్మలు అక్కడికి వెళ్ళి చూద్దాం ఉన్నాయో లేవో. ఓ ఏంటంత దూరే రాయలు, వామ్మో. కొంచెం గడ్డ దాటి వెళ్తున్నాం అడవి దగ్గర. ఒకసారి గడ్డ దాటి రావాలి. చూడు మా బీట్ ఆఫీసర్ ఎలా వస్తుందో చూడాలి ఇప్పుడు గడ్డ దాటి.
ఎలా వస్తుంది చూడండి. ఏటా? ఫ్రెండ్స్ చూడండి, ఎదురు కొమ్మలు ఎలా ఉంటాయి ఏంటనేది మేము మీకు చూపించడానికి చాలా కష్టపడుతున్నాము. దట్టమైన అడవులు చూడండి ఎలా ఉన్నాయో చూడండి. వెదురు చెట్లు, ఈ చెట్ల దగ్గర యాక్చువల్లీ ఎదురు కొమ్మలు ఉండాలి, కానీ చాలా మంది వచ్చి ఎదురు కొమ్మలు తీస్తారు. అంటే చాలా ఎక్కువ టేస్ట్ అనమాట ఇది, చాలా రుచికరమైనటువంటి కర్రీ ఇది. మీ అందరికీ తెలిసే ఉంటది బేమో స్టిక్స్ అనేసి, ఇవే అవి కర్రీ అనమాట. మళ్ళీ అన్ని ఎదురు కర్రలతో ఎదురు కొమ్మలు అయితే తినరు. వీటిని సాధన ఎదురు అంటారు. వీటికి ముళ్ళు ఎక్కువ ఉంటాయి. మీ అందరికీ ఎవరికి తెలియ చూడండి, మా బ్యూటీ ఆఫీసర్ గారు, మా మామగారు, ఆయన సహాయంతోనే నేను ఇక్కడికి రాగలిగాను తప్ప లేదంటే రాలేను. ఎందుకంటే వచ్చేయగలను, కానీ ఇక్కడ నుంచి ఎలా వెళ్ళాలో దారులు కూడా మనకు తెలియదు అనమాట. అంత దట్టమైన అడవి ఇక్కడ ఉంటుంది. మొత్తం దట్టమైన అడవి. ఈ అడవిలో మీరు ఎవరు రావద్దండి ఈ సున్నపుగడ్డ అడవుల దగ్గర. ఆల్రెడీ అక్కడ మీకు సజెషన్ ఇచ్చుంటారు అడవి శాఖ వారు. ఏంటంటే ఇక్కడ దట్టమైన అడవుల దగ్గర విషపూరిత పాములు ఉంటాయి, అలాగే అడవి జంతువులు ఉంటాయి, ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి మీరు ఎవరు రావడానికి అయితే సాహసం చేయకండి. ఒకవేళ వచ్చి రావాలనుకుంటే ప్రికాషన్ తీసుకోండి. బీట్ ఆఫీసర్ గారు ఉన్నారు, ఆయనకి సజెషన్ తీసుకోండి. చూడండి, ఇదేదో పువ్వు చూడండి, ఇది ఎలా ఉంది. మీరు ఎప్పుడు చూసుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకుని వచ్చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ముళ్ళు గుచ్చింది నాకు, బ్లడ్ అయితే వచ్చేస్తుంది చూడండి. అలా ముళ్ళు గుచ్చేస్తాను అనమాట, ఎదురు కొమ్ములకి వస్తున్నాను. ఎదురు కొమ్ములు వచ్చేస్తే అలాగే ముళ్ళు గుచ్చేస్తుంటాయి చూడండి. మొత్తం మామూలుగా తీస్తున్నారు చూడండి ఎదురు కొమ్ములు, ఎంత కష్టం చూడండి. చూడొచ్చు మీరు చూడండి, కలిసిపోయి చెమటలు అయిపోయి ఎలా తీస్తాను చూడండి. ఎంత కష్టం అనమాట ఇవి తీయడం. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తినడానికి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యకరమైన ఫ్రూట్, అదే ఆరోగ్యకరమైన ఫుడ్ అనమాట. చూపించు ఒకసారి ఎలా ఉంది చూడండి అవి అనమాట. చాలా కష్టపడాల్సి వస్తుంది చూడండి.
ఎలా ఉంది మా ఎక్స్పీరియన్స్? ఎలా ఉంది అడవి దగ్గర? ఎలా ఉంది నీకు?
అడవిలో చాలా దట్టమైన అడవి. ఇక్కడ అప్పుడప్పుడు చిరుతపులులు వస్తుంటాయి. చాలా ఒంటరిగా రాకూడదు, ఇద్దరు ముగ్గురు
రావాలి.
రావాలి. నేను ఏళ్ళ పాములు కూడా వస్తాయి, పాలు పట్టుకుంటాయి, చాలా ప్రమాదంగా ఉంటాయి. మీరు ఎప్పుడే వచ్చినా నన్ను కలాలి. కలిసిన తర్వాత ఈ అడవి మొత్తము మీకు అవకాశం ఎక్కడెక్కడైతే ఉన్నవన్నీ చూపించే విధానము చేకూరుస్తాను.
చూసారు కదా, ఇక్కడికి రావాలంటే ఆయనకి మీరు మీట్ అవ్వండి, లేదంటే దట్టమైన అడవి మనము దారిలో తప్పిపోతాం అనమాట ఇక్కడ. అందుకని ఈయన ఇక్కడ బీట్ ఆఫీసర్ కాబట్టి ఆల్మోస్ట్ ఈ అడవి మొత్తం తిరిగేశారు ఆయన. ఎక్కడ ఏముంటాయి అనేది కూడా ఆయనకి తెలిసి ఉంటుంది కాబట్టి ఆయనతో రావడం మనకి చాలా మంచిది. కాబట్టి మీరు తప్పకుండా వచ్చేటప్పుడు మా కామెంట్స్ చేయండి, ఆయనకి మేము సంప్రదిస్తాము, ఆయన తప్పకుండా మీకు తీసుకుని వస్తారనమాట. ఓకేనా? ఇంకా ముందుకు వెళ్దాం, ఇంకేమేమి ఉన్నాయో చూద్దాం అడవిలో.
మూడు వస్తాయి. ఇవి ఎదురులండి, ఇవి తింటే చాలా ఒంటికి ఆరోగ్యం.
అవేంటి చెప్పు. చూడండి, మా మామగారు చెప్తారు ఏంటని చెప్తారు, ఎదురు కొమ్ములు వేటని చెప్తారు. ఆ మామగారు చెప్పండి.
ఇవి స్ట్రేట్గా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి, ఎరువు అయినవి. ఇవన్నీ ఎదురు కొమ్మలు అంటారండి.
ఈ అడవిలో మీకు బాగా తెలిసినట్టుంది, అన్ని అడవి మొత్తం తిప్పేస్తున్నారు. ఫారెస్ట్ ఆఫీసర్ కదా మీరు?
మేము బీట్ ఆఫీసర్ అండి. ఈ మొత్తం ఈ ఏరియా ప్రాంతం పొల వరకు వాటర్ ఫాల్ షెడ్ పెట్టారు.
ఓకే ఓకే.
దీని నుంచి కాపలు కాయాలని ఫారెస్ట్ డిపార్ట్మెంటు చేత పనిచేస్తున్నాను. ఎవరు వచ్చినా నన్ను కలాలి.
ఎదురుకొమ్మండి చూడండి, ఎదురుకొమ్మ ఇచ్చారు మామగారు. వావ్! అది కూడా మొత్తానికైతే మేము అనుకున్నది ఒకటి అయింది ఒకటి. ఈరోజు ఏవో దొరికేస్తాయి, ఎక్కువ దొరికేస్తాయి అని అనుకుని వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చి తీరా చూసేసరికి ఇక్కడ ఏమి లేవు. అందరు వచ్చి మాకన్నా ముందు తీస్తారనమాట మొత్తం. ఎదురు మొత్తం ఏంటంటారు,
ఎదురు కొమ్మలు.
ఎదురు కొమ్మలు మొత్తం తీస్తారు. మేము రాకుండా ముందే చూడండి మాకెన్నో దొరికాయి. మేము అనుకుని ఏదో పెద్ద బస్సు తీసుకొచ్చాము, ఏటీ లేదు. అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అండి. వాటర్ ఫాల్ ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా వీడియో. ఈరోజు మేము దేనికోసం వచ్చామో మీ అందరికీ తెలుసు కదా. ఎదురు కొమ్ముల కోసం ఎంత కష్టపడ్డామో చూడండి. అసలు చెప్పాలంటే చాలా ఎక్కువ దొరుకుతాయి, కాకపోతే చాలా మంది వచ్చి మాకంటే ముందు వచ్చి తీస్తారనమాట ఎదురు కొమ్ములు మొత్తం. అందుకే మాకు చాలా ఎక్కువ ఎక్కువ మొత్తం అయితే దొరకలేదు, తక్కువే దొరికాయి. కాకపోతే చాలా కష్టపడి అడవులు మొత్తం తిరిగాం. మీరు చూసారు కదా వీడియో మొత్తం, మేము అలాగే తిరిగాం అడవుల దగ్గర. అయితే ఈ ఎదురు కొమ్ములు చాలా ఆరోగ్యకరమైన కూర అనమాట. ఇది నేచురల్ పంట అనమాట. ఇంకే ఎరువులు లేకుండా ఉంటాయి కాబట్టి ఫుడ్ చాలా బాగుంటది తినడానికి. మీ అందరికీ తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది అనమాట. అయితే నా వీడియోని మీరు చూస్తున్నారు కానీ ఎవరు లైక్లు అండ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి నా వీడియోలు మీరు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీ ముందు నేను తీసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు బూస్టింగ్ లాగా ఉంటుంది, అంటే సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మీరు నా ఛానల్ గ్రోత్ అవుతుంది అనమాట మీ వల్ల. అందుకనేసి నేను ఇలా నేను మీకు కోరుకుంటున్నాను. దయచేసి నా వీడియోలు మీరు తప్పకుండా చివరి వరకు చూడండి, చూసి నాకు ఆదరించండి. అయితే నేను ఒక్కరిని రాలేదు, మా మామతో వచ్చాను, బీట్ ఆఫీసర్. ఆయన మాటలో ఈ ఎదురు కొమ్ముల కోసం లేదంటే ఈ అడవి దగ్గర ఎలా ఉంటుంది అడవి అనేది ఆయన ద్వారా తెలుసుకుందాం ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎదురు కొమ్ములండి, ఎరువు లేని పంట అండి, చాలా బాగుంటుంది. మన సంప్రదాయం ప్రకారంగా గిరిజనులనే కాదు, మానవుడై పుట్టి ఆడబిడ్డలు మగబిడ్డలు కూడా సేకరించి ఎదురు కొమ్ము తినవలసింది. ఈ ఎరువు లేని కూర కాబట్టి మనకి ఆరోగ్యంగా ఉంటుంది. జీవితానికి ఏ జబ్బు ఎటువంటిది కూడా కనసల్లో రాదు. ఈ ఎరువులు చాలా జబ్బులు కూడా వస్తున్నవి. ఇటువంటి అడవిలో పుట్టిన ఎదురు కొమ్ములు, ఆకుకూరలు, సారకూర, కందదుంపలు, అలా పుల్లేరు కూర, ఇటువంటి బోదండం కూరలు తింటే మనుషులకు ఆరోగ్యంగా ఉంటుంది. ఏ జబ్బు కూడా సరిగా రానివ్వకుండా సేకరిస్తుంది. ఈ వీడియో చూసి మా అల్లుడు మన్యం నానికి, పార్వతీపురం జిల్లా Manyam Nani, ఇతనికి సపోర్ట్ చేయాలని వీడియో చూసి కోరుకుంటున్నాను.
Okay, thank you, thank you friends, thank you for watching. మీరు అందరూ నన్ను ఆదరించండి. నా వీడియోలన్నీ మీరు చివరి వరకు చూసేయండి, చాలా బాగుంటాయి. ఆ వీడియోలు చూస్తే మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరించండి, సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much. జై హింద్. <laughs>